ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం.
నన్ను అడిగారు చాలా మంది, ఎంతకాలం నడుపుతావు ఈ పార్టీని అంటే, మీలో నుంచి ఒక నలుగురు వచ్చి నన్ను మోసుకెళ్లే వరకు నడుపుతా.
జనసేన పార్టీ లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేసి చెప్తున్నాను.
ఒక 21 సీట్లు, రెండు ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాం.
జనసేన మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు
కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ.
అసలే చీకటి, గాఢాంధకారం.
నన్ను అడిగారు చాలా మంది, ఎంతకాలం నడుపుతావు ఈ పార్టీని అంటే, మీలో నుంచి ఒక నలుగురు వచ్చి నన్ను మోసుకెళ్లే వరకు నడుపుతా.
నిన్నటి రోజు కేంద్ర ఎన్నికల సంఘం జనసేన party political party, Janasena party symbol గాజు గ్లాసు అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఒక నివేదికను మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి పంపించడం జరిగింది. రికగ్నైజ్డ్ పార్టీల కోవలో జనసేన పార్టీ చేరడం నిజంగా దశాబ్ద కాలం పాటు అలుపెరగని పోరాటం చేసిన పోరాట యోధుడు, ప్రజానాయకుడు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు రైతుల కోసం, యువత కోసం ఎన్నో అవమానాలు పడి, ఎన్నో ఇబ్బందులను భరించి, సొంత స్వశక్తితో సినిమా రంగంలో సంపాదించిన ప్రతి రూపాయి కూడా తీసుకువచ్చి రాజకీయ రంగంలో పెట్టి నిస్వార్థంగా 10 సంవత్సరాల పాటు మమ్మల్ని అందరినీ కూడా ఏకతాటిపై నడిపించి ఈ రాష్ట్రం యొక్క దశ దిశ మార్చడం కోసం 2024 ఎన్నికలలో కూటమి ప్రభుత్వం గెలుపు కోసం ఎంతో శ్రమించిన గాజు గ్లాసు గుర్తును తీసుకువచ్చిన మా అధినేత, మా దైవం జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంటే ఏ రాజకీయ పార్టీ కూడా 100కి 100% గెలిచినటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు 100కి 100% గెలుపుని సాధించి 21 మంది ఎమ్మెల్యేలను, ఇద్దరు ఎంపీలను గెలిపించుకున్నటువంటి పరిస్థితులు చూసాం. కాబట్టి ఎన్నికల సంఘం గుర్తించి స్టాండర్డ్గా గాజు గ్లాసు గుర్తుని శాశ్వతమైన గుర్తుగా ఇవ్వడం ఈరోజు Sarvepalli నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ముత్తుకూరు మండలంలో ఈ గాజు గ్లాసులో టీ ఇవ్వడం జరుగుతుంది. ఈ గాజు గ్లాసు ఎందుకు పెట్టాడు, ఎర్ర కండవే ఎందుకు పెట్టారంటే పేదల కోసం, శ్రామికుల కోసం, కర్షకుల కోసం పుట్టిన పార్టీ జనసేన పార్టీ. ఎర్ర కండువ పేదవాడి తల గుడ్డ, గాజు గ్లాసులో టీ ఆకలితో అలమటించే వ్యక్తి డబ్బులు లేకపోయినా ఒక కప్పు టీ తాగి ఆకలి తీర్చుకొని పని చేసుకునేటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఎన్నో దగ్గరలా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మెకానికులు కావచ్చు, శ్రామికులు కావచ్చు, ఎవరైనా సరే తలలో ఇసుగు పుట్టినా, ఇబ్బందులు వచ్చినా, చిరాకు పడ్డా ఒక కప్పు టీ తాగితే అతను ఎంతో ప్రశాంతంగా మళ్ళీ తన పని తను చేసుకునే విధంగా నడిపించేదే ఈ గాజు గ్లాసులో టీ, ఈ గాజు గ్లాసు. కాబట్టి నిజంగా మా దైవం పవన్ కళ్యాణ్ గారు గాజు గ్లాసుని సింబల్గా తీసుకోవడం నిజంగా ఒక విధానం. కాబట్టి అదే పార్టీలో నిస్వార్థంగా 10 సంవత్సరాల పాటు ఇదే Sarvepalli నియోజకవర్గంలో జనసేన జెండాని భుజం మీద వేసుకొని జనసేన పార్టీ కోసం 117 పంచాయతీల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, వేరే మహిళలకి, జనసేన నాయకులకి, జన సైనికులకి, జనసేన పార్టీ మద్దతుదారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో 5 సంవత్సరాల పాటు ఎంతో మంది అసెంబ్లీ గేటు దాటనేమో, గాజు గ్లాసు కింద పడితే మొక్కలు అవుతాయి అని చెప్పినట్టు ఎదవలందరికీ కూడా బుద్ధి చెప్పింది ఈ గాజు గ్లాసే, బుద్ధి చెప్పింది ఈ గాజు గ్లాసే, చరిత్ర సృష్టించింది ఈ గాజు గ్లాసే, యుద్ధం చేస్తున్నది ఈ గాజు గ్లాసే, ప్రజలకి న్యాయం చేస్తున్నది ఈ గాజు గ్లాసే, రాజధాని నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఈ గాజు గ్లాసే, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఈ గాజు గ్లాసే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఈ గాజు గ్లాసే. కొన్ని కోట్ల మంది యువతని నీతి నిజాయితీగా క్రమశిక్షణతో నడిపించడం కోసం పోరాటం చేసి ఒక తాటిపైకి తీసుకొచ్చింది కూడా ఈ గాజు గ్లాసే.